శివుడికి అభిషేకాలు, మహావిష్ణువుకి అలంకారాలు, అమ్మవారికి హోమాధికారాలు చేసి ప్రసన్నం చేసుకుంటాం. సర్వలోకాలకు వెలుగుల్ని ప్రసాదించే భానుమూర్తిని మనసారా పూజించడమే మకర సంక్రాంతి పరమార్థం. శంకరాచార్య ప్రచురించిన షణ్మతంలో శైవం, వైష్ణవం లాగే సౌరం కూడా ఉంది. సూర్యోపాసనతో మాత్రమే ఆధ్యాత్మికంగా పరిపుష్టమవుతామంటున్నారు శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి. మకర సంక్రాంతి సందర్భంగా ఆయనిచ్చిన ఉపదేశం మనందరి కోసం.
సూర్యనారాయణ స్వామి మనకి ఆరోగ్యాన్ని విశేషంగా ప్రసాదిస్తున్నారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు. నమస్కార ప్రియో భాను అని శివుడికైతే అభిషేకాలు చేయటం విశేషమని, మహావిష్ణువుకి అలంకారం చేయటం విశేషమని, అమ్మవారికి అయితే హోమాలన్నీ చేస్తుంటాము. అలా ఈ సూర్యనారాయణ స్వామిని మనం పూజించే విధానంలో సూర్య నమస్కారాలు చేయటం, మిత్రాయ నమః, రవయే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః అలాంటి సూర్య నమస్కారాలు చేయటం, ఋగ్వేద యజుర్వేద సామవేద మంత్రాల ద్వారా సూర్యోపాసన చేయటం, అలా మన దేశంలో అక్కడ తమిళనాడు నుంచి ప్రారంభించి త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్ వరకు కూడా ఈ సూర్య ఉపాసన అనేది మంచిగా చేస్తున్నారు. గంగాదేవి సముద్రంలో సంగమించే ఆ సంగమ తీర్థంలో మకర సంక్రాంతి సందర్భంగా కపిలముని ఆశ్రమంలో ఈ ఉత్సవాలు విశేషంగా జరపబడుతున్నాయి. మకర సంక్రాంతి ఉత్సవాలు రైతులందరూ కూడా పొంగలని పెట్టి, అంటే సమృద్ధి కలగాలి, మన దేశం సుభిక్షంగా ఉండాలి అని దానికోసము ఈ మూడు నాలుగు రోజులు పెద్ద వయసు వాళ్ళని, గొప్ప వాళ్ళందరినీ వెళ్ళి నమస్కారాలు చేయటం దండాల పండగ అంటారు. అలా ఈ మకర సంక్రాంతి అనేది గోపూజ చేయటం, అలా ప్రకృతిని గౌరవించే పండగగా, పెద్దవాళ్ళని పూజించే పండగగా, జీవకారుణ్యాన్ని తెలిపే పండగగా ఈ మకర సంక్రాంతి ఉత్సవం ఉంటుంది.